అయోధ్య రైలుపై దాడి తీవ్ర ఆగ్రహంలో మోడీ. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత సమాచారం అయితే అందుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అయోధ్య స్పెషల్ ట్రైన్పై రాళ్ల దాడి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అయోధ్య స్పెషల్ ట్రైన్పై రాళ్ల దాడి అయితే చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అద్దాలు అవి కూడా పగిలిపోయాయి. ఇక్కడ అన్ని చూస్తున్నారు కదా, అద్దాలు అవి కూడా పగుళ్ళు వచ్చేసినాయి. వివరాలు చూస్తే రామ్లల్లా దర్శనం కోసం అయోధ్యకు భక్తులను తీసుకెళ్తున్న ప్రత్యేక రైలుపై మహారాష్ట్రలోని నందుర్బార్ సమీపంలోని ఫిబ్రవరి 11న రాత్రి రాళ్ల దాడి జరిగింది. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాయలేదని చెప్తున్నారు. రైల్లో ప్రయాణిస్తున్న భక్తుడు సూరత్ బజరంగ్ దళ్ సూరత్ కోఆర్డినేటర్ అజయ్ శర్మ ఈ అనుభవాన్ని అయితే వివరించాడు. మేం ప్రశాంతంగా కూర్చుని ఉండగా రాత్రి 10:45 రైలును ఢీకొన్న పెద్ద శబ్దం అయితే వచ్చింది. అంతా చీకటిగానే ఉంది కాబట్టి ఎవరు విసిరేవారో మేము చూడలేకపోయాం. సిగ్నల్ సమస్య కారణంగా రైలు స్లో అయినప్పుడు నందుర్బార్ సమీపంలో ఈ సంఘటన అయితే జరిగింది. ట్రాక్ దగ్గరలో నుండే రాళ్లు తీశారు. H7, H10, H15 కోచ్లపైకి అయితే రాళ్లు విసిరానని అయితే అతను చెప్తున్నాడు. ఈ రైల్లో అంటే ఈ దాడి వల్ల రైల్లోని 1340 మంది ప్రయాణికులు ఇంచుమించుగా ఆందోళనకైతే గురయ్యారు. తమ భద్రతకు భయపడి రైలు తలుపులు కిటికీలు మూసేశారు. కోచ్ల్లోకి అనేక రాళ్లు ప్రవేశించినప్పటికీ కూడా ఎవరూ గాయపడలేదు. అంటే అన్ని చోట్ల అద్దాలు ఉండవు, ఎక్కడ లేని చోట్ల అయితే కోచ్ల్లో కూడా రాళ్ళు అయితే వచ్చేసాయి తప్ప అంటే ఎవరికి లక్కీగా ఏంటంటే ఎవరు గాయపడలేదు. ప్రయాణికుల ఫిర్యాదు మేరకు సీనియర్ పోలీస్ అధికారులు పరిస్థితి తీవ్రతను గుర్తించి నందూర్బార్ స్టేషన్కి అయితే చేరుకున్నారు. వారు విచారణ చేపట్టడంతో రైలు అరగంట పాటు నిలిచిపోయింది. ఈ ప్రాంతంలో రాళ్లు రువ్వే సంఘటనలు సర్వసాధారణం కావు. అయినా కొంతమంది వ్యక్తులు కావాలని ఈ పనులకు పాల్పడడం అయితే గమనించదగ్గ విషయం అని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే అద్దం కూడా పగిలిపోయింది.